Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit 6 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Talakondapally Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది, Rythu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. చూస్తున్నారు కదా, ఇదే మనం తీసుకొచ్చిన బిట్ అనమాట. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్టు. చుట్టూ ప్రీ కాస్టింగ్ అంటే ఫ్రంట్ సైడ్లో డాంబర్ రోడ్ సైడ్ కొంచెం ప్రీ కాస్టింగ్ వేసి మెయిన్ గేట్ పెట్టి ఎంట్రన్స్ ఉంటుంది. ఇందులో ఒక బోర్ ఉంది, అలాగే ఫుల్ వాటర్ వస్తున్నాయి. 6 ఎకరాలకు సరిపోని వాటర్ ఉన్నాయి. బ్యాక్ సైడ్లో అంటే త్రీ సైడ్స్ చూసుకుంటే కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఫ్రంట్ సైడ్లో గేట్ పెట్టడానికి ప్రీ కంపోస్టింగ్ వాల్ అయితే పెట్టారు. ప్లెయిన్ ల్యాండ్ మొత్తం లెవెల్లో ఉంటుంది, స్క్వేర్ బిట్టు. ఇది మనకు హైదరాబాద్ నుంచి 75 కిలోమీటర్లు, ఓఆర్ఆర్ తుక్కుగూడ నుంచి 45 కిలోమీటర్లు, కందుకూరు నుంచి 30 కిలోమీటర్లు, కడ్తాల్ నుంచి 20 కిలోమీటర్లు. ఇక్కడ తలకొండపల్లి నుంచి చూసుకున్నా, కేశంపేట నుంచి చూసుకున్నా మనకు 10 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్టు. అండ్ అలాగే రోడ్ ఫేసింగ్ చూసుకుంటే బీటీ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 330 ఫీట్లు రోడ్ ఫేసింగ్ వస్తుంది 6 ఎకరాల కలుపుకొని. ఇందులో మీకు 2 ఎకరాలు కావాలన్నా ఇస్తారు, ఎకరం పైన ఎంత అయినా ఇస్తారు, ఎకరం నుంచి ఎంత అయినా ఇస్తారు. హాఫ్ ఎకరా అయితే ఇవ్వరు. ఎకరం కానీ 2 ఎకరాలు కానీ 3 ఎకరాలు కానీ తీసుకుంటే 6 ఎకరాలు అయినా సరే ఇవ్వడానికి రెడీగా ఉన్నారు ఓనరు. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 85 ల్యాక్స్ చెప్తున్నారు. ఓకేనా, 85 ల్యాక్స్ చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. వీడియో మొత్తం పూర్తిగా చూసినాకనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలని చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా సేల్ చేయాలనుకుని అర్జెంటు ఉండేవాళ్ళు, తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. అలాగే మీ ప్రాపర్టీ వీడియో, లొకేషను, డాక్యుమెంట్స్ అన్నీ వాట్సాప్ చేస్తే నేను మన ఛానల్లో అప్లోడ్ చేసి మీ ప్లాట్స్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్ కానీ తొందరగా సేల్ చేయడానికి ట్రై చేస్తాను friends. Thank you, thank you for watching this video.